చంచలమ్మ తన గదిలో కూర్చొని లెక్కలు చూస్తూ టైం వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఈయన రాలేదేంటి, ఇంత టైం అయింది అని చెప్పేసి చంచలమ్మ తన గదిలో కూర్చొని అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపే చంటి వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. అమ్మగారు లోనికి రావచ్చా అనగానే అక్కడే అయిపోయారు, లోనికి రండి అని చెప్పేసి చంచలమ్మ పిలుస్తూ ఉంటుంది. అలాగేనమ్మా అని చెప్పేసి సత్యవతి అయితే ఒక చీర తీసుకొని లోనికి వస్తుంది. ఏంటి కూర్చోండి అనగానే, అమ్మమ్మ తప్పమ్మ, మీలాంటి వాళ్ళ ముందు నిలబడటమే మేము ఎక్కువ, అలాంటిది కూర్చోవటమా, అది పద్ధతి కాదు అనగానే, సరే ఏంటిది అని చెప్పేసి అనగానే, ఈ చీర తెచ్చానమ్మా, ఏదో మీ ఓటోలకు అసలు ఇవ్వచ్చో ఇవ్వకూడదో కూడా నాకు తెలియదు, కానీ నా కొడుకుని ఇంత ప్రేమగా చూసుకున్నందుకు ఏదో నాకు తోచిన కానుకగా నేను తెచ్చానమ్మా, ఏదో ఉడతా భక్తిగా ఈ చీర తెచ్చాను, దయచేసి కాదనకుండా ఈ చీర తీసుకోండమ్మా అని చెప్పేసి సత్యవతి అయితే చంచలమ్మ చేతిలో పెడుతుంది. చంచలమ్మ కూడా అంతే ప్రేమగా ఆ చీరనైతే తీసుకుంటుంది. కానుక అనేది చిన్నదా పెద్దదా అనేది ఉండదు, ప్రేమను బట్టి ఉంటుంది అని చెప్పేసి చంచలమ్మ ఆ చీర తీసుకుంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కేశవ మళ్ళీ అదే ఫోటో తీసుకొని తన కొడుకు జాడ ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి ఆ ఫోటో వైపే చూస్తూ ఫోటోని జేబులో పెట్టుకొని కిందికైతే వస్తూ ఉంటాడు. అమ్మ ఇక నేను వెళ్తున్నావా అమ్మ అనగానే, ఆ వెళ్తున్నాను రా, ఇక ఒకసారి అమ్మగారికి కూడా చెప్పేసి వెళ్తాను, ఇంకా 2 రోజులు ఉండొచ్చు కదమ్మా అని చంటి అంటుంటా. లేదు లేరా, ఇక నిన్ను చూశానుగా, నాకు తృప్తిగా మనసు పూర్తిగా ఉంది, ఇక నేను ఇంటికి వెళ్తాను, సరేనా, జాగ్రత్తగా ఉండు అమ్మాయి గారు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. కేశవ ఇంతలో కిందికి దిగి వస్తూ ఉంటాడు. అమ్మగారు ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పగానే, సరే చంటి నా కన్న బిడ్డలాగా చూసుకుంటాను అని చంచలమ్మ మాటిస్తుంది. ఇదిగో ఈ చీర తీసుకోమ్మా, నాకెందుకమ్మా, పర్వాలేదు, మా ఇంటికి వచ్చిన ఏ ముత్తైదు నేను అలా పంపించను అని చంచలమ్మ కూడా సత్యవతికి ఒక చీర పెట్టి బొట్టు పూలు గాజులు ఇస్తూ ఉంటుంది. అలా తీసుకోగానే, అమ్మగారు ఇంత ప్రేమగా చూసుకున్న నా కొడుక్కి తొందరలో మీ చేతిలో మించి పప్పన్నం పెట్టియండి అమ్మా అని సత్యవతి అయితే చంచలమ్మకు చెప్తూ ఉంటుంది. చంటి ఉండి, అమ్మ పప్పన్నమే కదా, నువ్వు వెళ్ళమ్మా, ఇప్పుడే వండుకొని తింటా కానీ పప్పన్నం అనగానే, చంటి పప్పన్నం అంటే నువ్వు వండుకొని తినటం కాదు, నీకు పెళ్లి చేయమని చెప్తుంది మీ అమ్మ అని చెప్పేసి సింధూర్ అనగానే, పో అమ్మ నాకు సిగ్గవుతుంది అని చంటి సిగ్గుపడుతూ ఉంటాడు. చంచలమ్మ తప్పకుండా చేస్తాను, నా కొడుకే కదా, నేను తప్పకుండా పెళ్లి చేస్తాను అని చంచలమ్మ అంటూ ఉంటుంది. అలా వీళ్ళందరూ సరదాగా నవ్వుకుంటూ ఉండగానే కేశవ్ అయితే కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఈలోపే చంటి అటుగా చూసి, అమ్మ అదిగో మా అయ్యగారు అని చెప్పి పరిచయం చేస్తూ ఉండగానే ఒక్కసారిగా చంటి ఇక సత్యవతి ఒకరినొకరు చూసుకుంటారు. సత్యవతి అలాగే చూసి షాక్ అవుతుంది. ఇక ఇంకా కేశవ కూడా అలాగే చూస్తూ నిలబడిపోతాడు. మరి వీళ్ళిద్దరూ చూసుకొని ఒకరినొకరు గుర్తుపట్టుకుంటారు. చంటి నా కొడుకే అని కేశవ అనుకుంటాడా, లేకపోతే సత్యవతి ఈలోపే చంటిని ఇక్కడ ఉంచకూడదు అని తీసుకొని వెళ్ళిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.